జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన భరోసా సెంటర్ భవనానికి జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, కలెక్టర్ సంతోష్లు సంబంధిత అధికారులతో కలిసి ప్రారంభించారు. భరోసా సెంటర్ల ద్వారా మహిళలకు పూర్తి సంరక్షణ కల్పించే విధంగా సేవలు అందజేస్తామని కలెక్టర్ అన్నారు. మహిళలు, బాలికలపై జరిగే అత్యాచారాలు, అఘాయిత్యాలు, ఫోక్సో కేసులను ఈ సెంటర్ ద్వారా బాధితులకు న్యాయం, ఆర్థిక సహకారం అందించి వారికి భరోసా కల్పించడం జరుగుతుందన్నారు. మహిళలు ప్రతి ఒక్కరూ భరోసా సెంటర్ ద్వారా లభించే సేవలు, సదుపాయాలతో పాటు కేసు నమోదు విషయాలపై అవగాహన పెంపొందించుకోవాలన్నారు.
మెగా కంపెనీ అసిస్టెంట్ కలెక్టర్ గారు, లోకల్ బాడీ అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంటికి తీసుకొచ్చి
అటువంటి మన గద్వాల జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇతర అధికారులకు, డిఐజీ మేడం గారికి, ఇతర అధికారులందరికీ కూడా గద్వాల్ పోలీసు వారి తరపున శుభాకాంక్షలు. ముఖ్యంగా గద్వాల్ జిల్లాలో ఈ భరోసా కేంద్రం రెండు వేల ఇరవై రెండు నుంచి పనిచేస్తుంది. ఇప్పుడు మనకి మేఘావారి సౌజన్యంతో ఈ కొత్త భరోసా సెంటర్ని, she teams ఆఫీస్ని రెండింటినీ ఈరోజు ఇనాగరేట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, మీరు మధ్యలో చాలామంది కూర్చుంటే అందరికీ కనపడుతుంది, అందరికీ కూడా సాదర స్వాగతం. అసలు భరోసా సెంటర్ అంటే వేధింపులకు గురైన మహిళలకు, బాలలకు మెడికల్, న్యాయ సలహా, కౌన్సిలింగ్, సైకలాజికల్ సపోర్ట్ వంటి అన్ని సౌకర్యాలు ఒకే గొడుగు కింద ఒకే ప్రదేశం. పోలీసుకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు. ఈ ఏర్పాటుని చేసినటువంటి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వేధింపులు, అత్యాచారం, నిరాదరణకు గురైన బాధిత మహిళలకు, బాలలకు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాలో ఇతర దాడులకు గురైన మహిళలకు, బాలలకు అండగా
ఇనాగ్రేషన్ వచ్చిన.